తెలుసుకుని జీవితంలో పాటించవలసినటువంటి తుట్ట తుద ప్రసంగం కృష్ణ పరమాత్మది. దీని తర్వాత ఇంకా వారు మాట్లాడలేదు. అంటే ఇవన్నీ బాగా నిలబడడానికి ఉద్ధవా ముందు నువ్వు ఒక ప్రయత్నాన్ని ప్రారంభించు. ఏం చేస్తావు? కంచుతో కాని, సీసంతో కాని, వెండితో కాని, బంగారంతో కాని నా మూర్తిని చేసి ఇంట పెట్టుకో. ఇందుచేత సాత్వికమైన మూర్తిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పువ్వులు వేయడం మొదలు పెడితే ఆ మూర్తి ఏం చేస్తుందో తెలుసా? మొదట్లో నువ్వు పెట్టింది అది తింటోంది అనుకుంటావు, నైవేద్యం పెట్టి నువ్వు వేసిన పువ్వులు అది పుచ్చుకుంటోంది అనుకుంటావు. అది క్రమంగా ఏం చేస్తుందో తెలుసా? నీ అహంకారాన్ని అది తినేయడం మొదలు పెడుతుంది. మొదలుపెట్టి క్రమక్రమంగా క్రమక్రమంగా దాని మీద ఆధారపడతావు. నాదేముందయ్యా, నువ్వు కూడా ఆశీర్వచనం చేస్తేనే ఈ పని అవుతుందంటావు. క్రమక్రమంగా క్రమక్రమంగా అసలు నేను అన్న పదార్థం ఇక్కడే ఉంది, అదే ఇక్కడున్నది అంటాడు. విగ్రహారాధనాన్ని చేతకాని వాళ్ళై మన వాళ్ళు పెట్టలేదండి. మనస్సు తొందరగా నిలబడడానికి ఏదో ఒక ఆలంబనం దొరకాలి కాబట్టి ఒక మూర్తిని పెట్టాడు. ఒక మూర్తిని పెడితే మనస్సు లగ్నం అవుతుంది. తర్వాత ఏం చేస్తాడు? అక్కడున్న మూర్తే ఇక్కడ ఒక జ్ఞానం ఇస్తాడు. ఏమిటా జ్ఞానం? ఓరి పిచ్చాడా, నీ పూజా మందిరంలో ఇలా పాలసముద్రంలో పడుకున్నట్టుగా నన్ను పెట్టుకుని పూజ చేస్తున్నావే, అలా ప్రతి జీవి గుండెల్లో నేను ఇలా పడుకునున్నాను. నేను ఇప్పుడు ఎక్కడలేను, అంతటా నేనే అయి ఉన్నాను. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఎక్కడ చూసినా ఇలా పాలసముద్రంలో పడుకున్న నారాయణుడే సభాస్వరూపముగా సదాశివుడు నిండిపోయి కనపడుతున్నాడు. ఈశ్వర దర్శనము విరాట్ రూప దర్శనముగా సహస్రశీర్షా పురుష అనేక రూపాలతో దర్శనమవుతున్నాడు అని ధ్యానమునందు గోచరమవుతుంటే ఆనందమును పొందుతూ అంతటా ఈశ్వరుణ్ణి చూస్తుండగా ఒకనాడు వాడిలో ఉన్నటువంటి ప్రాణవాయువు ఉత్క్రమణమును పొందుతోంది. వాడు నన్నే చూస్తూ వెళ్ళిపోయాడు కాబట్టి నాయందే చేరిపోతున్నాడు. కాబట్టి ఉద్ధవా, నువ్వు ఈ పని ప్రారంభించు, బదరికాశ్రమాన్ని చేరిపో, వచ్చేస్తోంది కలియుగం అన్నాడు. అంటే ఉద్ధవుడు బయలుదేరి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. పరమాత్మ ముందు బలరాముడు నడుస్తున్నారు. బలరాముడు నడుస్తూ నడుస్తూ శరీరాన్ని వదిలిపెట్టేసి తన చైతన్యాన్ని అనంతుడిలోకి కలిపేశాడు. బలరాముడి శరీరం నేల మీద పడిపోయింది. తదనంతరము కృష్ణ పరమాత్మ ఒక పొద చాటుకు వెళ్ళి నేల మీద పడుకుని మోకాలు మీద రెండవ కాలు పెట్టి ఆ పాదాన్ని ఇలా కదుపుతూ పడుకున్నారు. దూరం నుంచి ఇంతకు పూర్వం చాప కడుపులోంచి ఇనప ముళ్ళు తీసి బాణమునకు పెట్టుకున్న బోయవాడు ఆ పొదల్లోంచి చూశాడు. అది జింక యొక్క చెవి ఇలా ఇలా కదులుతున్నట్టు కనపడింది. ఆ ఈ జింక చెవి మీదకు బాణం వేస్తే తలలోకి గుచ్చుకుంటుంది అనుకున్నాడు. అనుకుని ఈ ఇనప ముళ్ళు తగిలించినటువంటి బాణము అదే యాదవకుల నాశనం కోసం వచ్చిన ముసలపు ముక్క.
ఆ బాణాన్ని కృష్ణ పరమాత్మ యొక్క కాలి మీద ప్రయోగించాడు. ఏ శ్రీపాదములు గోపాల బాలురు నరణించాయో, ఈ లోకాన్నంతటినీ పవిత్రం చేశాయో, స్వామి పాదచిహ్నములు ఈ నేల మీద మోపాడో, ఏ మహానుభావుడు కురుక్షేత్రంలో అర్జునుడి రథం మీద కూర్చుని గీతాపదేశం చేశాడో, ఏ పాదములను నమ్మి అర్జునుడు ధన్యుడైపోయాడో, ఏ పాదములను పట్టుకుని కొన్ని కోట్ల మంది మోక్షాన్ని పొందారో, ఆర్తితో పిలిచిన వాళ్ళ దగ్గరికి పరిగెత్తి ఏ శ్రీపాదములు దర్శనమిచ్చాయో అటువంటి బొటనవేలి దగ్గర ఆ బాణము వెళ్ళి గుచ్చుకుంది. హా అని అరిచారు కృష్ణ పరమాత్మ. బోయవాడు అయ్యో మనుష్యుణ్ణి కొట్టానని పరిగెత్తాడు. కృష్ణ పరమాత్మ పడుకునున్నారు, రక్తం ధారల కింద కారిపోతుంది. అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను స్వామి, మీ పాదాన్న బాణంతో కొట్టాను, నా జన్మకి ఇంకసలు నిష్కృతి ఉన్నదా అని నేలన పడి ఏడ్చాడు. నువ్వు నిమిత్త మాత్రుడివి నాయనా, ఎవడూ తప్పించలేడు. ఎంతటి వాడు కూడా ఒకసారి ఈ శరీరంతో వచ్చిన తరువాత శరీరాన్ని వదిలిపెట్టవలసింది. నేను కూడా పెద్దల యొక్క వాక్కులు పాటించాను, అందుకని బాణం కాలికి తగిలితే విడిచిపెడుతున్నాను. లేకపోతే పరీక్షిత్ అమ్మ కడుపులో ఉండగా శుకుడు అంటాడు, నువ్వు ఏ అమ్మ కడుపులో ఉండగా బ్రహ్మశిరోనామకాస్త్రం వస్తే మీ అమ్మ కడుపులోకొచ్చి నిన్ను రక్షించాడో, వాడి కాలి బొటన వేలికి బాణం తగిలితే వాడు ప్రాణం వదులుతాడా? తన్ని తాను రక్షించుకోలేడు. వాడు నిర్ణయించుకున్నాడు అలా బాణపు దెబ్బ తిని వదులుతానని, ఒకరి మాట నిలబెట్టడానికి. ఇప్పుడు నేను అందులోకి వెళ్ళను, మళ్ళీ ఆ భారతం అందులోకి పెడితే అదో పెద్ద కథ అయిపోతుంది. కాబట్టి ఆ బాణపు దెబ్బ చేత కృష్ణ పరమాత్మ శరీరమును వదిలిపెట్టేస్తున్నారు. పరుగు పరుగున దారుకుడు వచ్చాడు. ఏమిటి స్వామి పరిస్థితి, మీరు ఇలా పడిపోవడమా, కృష్ణుడు శరీరం వదిలిపెట్టడమా అని. లేదు, అవతారం పరిసమాప్తం అయిపోతోంది, ఈ గుర్రములు రథము అన్ని అదృశ్యమైపోతాయి. ఇప్పుడు యాదవులందరూ కొద్ది క్షణాల్లో మరణించబోతున్నారని చెప్పారు. అకారణంగా ఆడుకుంటున్న యాదవుల మధ్యలో మీరు మేము రెండు పక్షాలు వేసుకుని యుద్ధం చేసుకుందాం అన్నారు. యుద్ధం చేసుకోవడం మొదలుపెట్టారు. ఒక్కొక్కళ్ళ శరీరంలో ఉన్నటువంటి శరీరాన్ని నువ్వు ముక్కలంతా ఖండించేసుకున్నారు, అలా కొట్టేసుకున్నారు. చిట్ట చివరన మిగిలినటువంటి వాళ్ళు వీళ్లే అరగదీసినటువంటి ఇనప రోకలిలోంచి పుట్టిన తెట్టు కలిపినప్పుడు పుట్టిన రెల్లు దుబ్బులు కోసి తెచ్చారు. రెల్లు దుబ్బులతో కొట్టుకుని ప్రాణాలు వదిలేశారు. యాదవ కుల నాశనం అయిపోయింది.